నా పేరు మంతిని సతీష్, గ్రామం లక్కేపూరు, మండలం మంతిని. ఈ చాంపియన్ మందు పదిహేను రోజుల క్రితం కొట్టడం జరిగింది. పేను బంక, ముడత బంక మొత్తం మీద చెట్లు పెరగడం జరిగింది. ఇప్పటి వరకు చాలా బాగుంది.
కొట్టక ముందు చిన్న ఉండనా చెట్లు?
కొట్టక ముందు చిన్నగానే ఉన్నది. ఇప్పుడు ఆల్రెడీ కొట్టినాక పెద్దగానే అయిపోయినాయి. కొమ్మ కమ్మలే కొమ్మలు వచ్చినాయి ఆల్రెడీ.
కొమ్మలు వచ్చినాయా?
ముడత బంక మొత్తం ఎక్కింది. పేను అనేది ఏమి లేకుండా ఉన్నది.
ఇప్పటి వరకు ఏం లేదు, చెట్టు మంచిగా క్లీన్గా ఉన్నదా?
క్లీన్గా ఉన్నది, నీట్గా ఉన్నది. మంచిగా ఎగురుకు వచ్చినాయి చెట్లన్నీ.
రైతులు కొట్టుకోవచ్చా దీన్ని?
దీన్ని కొట్టుకోవచ్చు, చాలా బాగున్నది.
మంచిగా పని చేసిందా?
మస్తు పని చేసింది.
మీకు సంతోషంగా అనిపించిందా?
చాలా ఆనందంగా ఉన్నది, సూపర్ ఉన్నది ఇది.
ఓకే, మిగిలిన మిగిలిన రైతులకు కూడా
కొ ఇచ్చేయాలి ఆల్రెడీ అందరికి, అందరు కొట్టుకోవచ్చు.
చిన్న ఉండే చెట్లు అంతకుముందు చిన్న ఉండేనా మీరు కొట్టేటప్పుడు?
చిన్నగా ఉండే ఏం కనవలేదు. ఇప్పుడు చాలా పెద్దగా అయినాయి ఇప్పటికీ.
ఆ. ఆ.
సూపర్ పెరిగినాయి. మందు కూడా చాలా మంచిగా క్లియర్గా పనిచేసింది. నెంబర్ వన్ మందు ఇది.